మండల కేంద్రం, జూలపల్లి మండల కేంద్రం.
జూలపల్లి మండల కేంద్రంలో ఉన్నటువంటి పద్మశాలి నిరుపేద కుటుంబానికి చెందిన కొండ అనసూర్య గారు చనిపోయినది అని మాకు ఈ జూలపల్లి మండలం నుంచి పద్మశాలి పెద్దపల్లి జిల్లా పద్మశాలి అడాక్ కమిటీ వారికి తెలియపరిచిన లోపే స్పందించి వారు చాలా బీదవారని తెలియజేశారు. వారి కుటుంబానికి సహాయం చేయాలనే ఉద్దేశంతో పెద్దపల్లి నుంచి నేను మరియు మా కమిటీ సభ్యుడైనటువంటి పెగడచందు గారు వచ్చేసి ఈ గ్రామ అధ్యక్షులు మరియు మండల అధ్యక్షుల ఆధ్వర్యం లోపల వారి కుటుంబానికి 50 కిలోల బియ్యము మరి 2000 రూపాయలు నగదు ఇచ్చి మా వంతు సహాయంగా వారికి తోడ్పడడం జరిగింది. రాబోయే కాలంలో కూడా జిల్లాలో ఇలా బీద వారు ఎవరైనా మన కులస్తులు చనిపోయినట్టుంటే పద్మశాలి పెద్దపల్లి జిల్లా సంఘం ఏర్పడిన తర్వాత వారికి అండగా పెద్దపల్లి జిల్లా ఉంటుందని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో సహకరించిన జూలపల్లి గ్రామ కుల బాంధవులందరికీ ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నిరుపేద కుటుంబానికి చెందిన కొండ అనసూయ గారు ఇటీవల మరణించడంతో పద్మశాలి జిల్లా పద్మశాలి సంఘానికి చెందిన వలస నీలయ్య గారు, అలాగే చందు గారు వాళ్ళ యొక్క మానవతా దృక్పథంతో వీళ్లకు 6 క్వింటల్ బియ్యం, 2000 రూపాయలు నగదు సహాయం చేసినారు. మా పద్మశాలి సంఘం తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.